సంగారెడ్డి జిల్లా kandi మండల కేంద్రంలోని కొత్త కందిలో జనవాసాల మధ్య కల్లు దుకాణం ఏర్పాటు చేయడంతో స్థానిక వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. జనవాసాల నడుమ ఏర్పాటు చేసిన కల్లు దుకాణాన్ని తీసివేయించాలని సంగారెడ్డిలోని ఎక్సైజ్ అధికారులకు శుక్రవారం స్థానిక కాలనీ వాసులు రాతపూర్వకంగా తమ గోడును చెప్పుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు ఆనంద్ రావు మాట్లాడుతూ, ఏర్పాటు చేసిన కల్లు దుకాణం దగ్గరలో శిశుమందిర్ పాఠశాల ఉందని, కల్లు సేవించే వారితో విద్యార్థులు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. కల్లు తాగిన మందుబాబులు ఇండ్ల ముందు మూత్రవిసర్జన చేస్తున్నారని తెలిపారు. తాగిన కల్లు పాకెట్లు ఇండ్ల ముందర పారేసి పోతున్నారని అన్నారు. జనవాసాల నడుమ కల్లు దుకాణం ఉండటం వలన బస్తీవాసులందరూ భయభ్రాంతులకు గురవుతున్నారని ఆనంద్ రావు పేర్కొన్నారు. తాగడానికి వచ్చిన జనాలు కల్లు దుకాణం ముందు ఉన్న ఇండ్ల వద్దకు వచ్చి మూత్ర విసర్జన చేస్తున్నారని మహిళలు పేర్కొన్నారు. వచ్చే పోయే ఆడపిల్లలను మందు బాబులు ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. kandi గ్రామ నడి మధ్యలో గణేష్ చౌక్ మరియు పక్కన శిశుమందిర్ స్కూల్ ఉందని, వాటి ప్రక్కన కల్లు దుకాణం ఉండటం వల్ల స్కూల్కు పిల్లలను పంపించే మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. కావున కొత్త కందిలో ఇండ్ల మధ్యలో ఉన్న కల్లు దుకాణమును తీసివేయించాలని ఎక్సైజ్ అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రామ్ దయాల్ రెబ్బా, R7 news, Sangareddy.
kandi గ్రామము, మండల కేంద్రమైన kandi గ్రామంలో ఈ మధ్యకాలంలో కొత్తగా కళ్ళు దుకాణం ఏర్పాటు చేసినారు. కళ్ళు దుకాణము ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ కళ్ళు దుకాణం పక్కనే స్కూల్ ఉంది, శిశు మందిర్ స్కూల్ ఉంది. ఆ శిశు మందిర్కు పిల్లలు స్కూల్ పోవడానికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇండ్ల మధ్యలో ఉన్న కళ్ళు దుకాణం ఉండడం వలన ఈ కళ్ళు తాగిన మత్తులో వాడు వచ్చి ఎవరైతే ఇండ్ల మధ్యలో ఉన్న అరుగుల మీద వచ్చి పండుకొని ఆనే మూత్రం పోయడము, వాంతులు చేసుకోవడము, మళ్ళా వాని బైక్ ఏదో ఫోన్ పోయిందని బైక్ పోయిందని చెప్పేసి ఉన్న ఇండ్ల ముందర వారికి వచ్చి కొట్టడ పెట్టుకొని, నేను ఈయనే వండుకున్నా, నా ఫోన్ పోయింది, నేను ఈయనే ఉన్నా, నాది బైక్ పోయింది అని చెప్పేసి చాలా వాళ్ళతోటి ఇండ్ల ముందర హిందూ మనుషులు గొడవ పడుతున్నారు, వాళ్ళతోటి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున ఇటువంటి కళ్ళు దుకాణము కందిల ఊళ్ళో ఉండకుండా వేరే ఎక్కడైనా ఏర్పాటు చేసుకోండి, కానీ బస్తీలో మాత్రం కళ్ళు దుకాణం ఉండకూడదు.
అందరికీ నమస్కారం. కొత్త kandi గ్రామంలో వినాయక చౌక్ దగ్గర వెనకాల అవతల పక్కన శిశు మందిర్ ఉంది, ఇటు పక్కన వినాయక చౌక్ ఉంది. అక్కడ నుంచే చిన్నపిల్లల్ని తీసుకొని తల్లులు ఒకరు టవల్ వేసుకుని పోతారు, ఒకరు నైట్ వేసుకుని పోతారు. ఎట్లా వీలుంటే అట్లా పోతారు. దుకాణం ముంగడికి వెళ్ళి పోనీకే చాలా ఇబ్బంది అవుతున్నది. చిన్నపిల్లల్ని తీసుకురావడానికి చాలా కష్టం అవుతుంది. అక్కడనే మూత్రాలు పోస్తారు, అక్కడనే కళ్ళు తాగి కాయిదాలు వేస్తారు. ఎవరిని ఎవరిని చూసుకుంటే పోవాలన్నా మేము ఎక్కడి నుంచి పోవాలి పిల్లల్ని దొరకరానికే? అందుకనే ఊర మధ్యలో లేకుండా ఊరవతల పెట్టుకోమను. కళ్ళు దుకాణం మాత్రం ఊరకెళ్ళి తీసేయాలి.